Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
రైట్. నమస్కారం అండి. నా పేరు రమా విశ్వనాథన్. మనలో ఉండే అంతఃశక్తి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అంతఃశక్తి అంటే ఏంటి? శక్తి అంటే జ్వలింపచేసేది. ఆ శక్తి లోపల దాగి ఉన్నంతసేపు ఒక సంక్షిప్తమైన రూపంలో కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ శక్తి యొక్క వికాసము, శక్తి యొక్క ప్రవాహం జరిగినప్పుడు దాని ఫలితాన్ని స్పష్టంగా చక్కగా చూడవచ్చు. ప్రతి వ్యక్తిలోనూ శక్తి దాగి ఉంటుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. చిన్న ఉదాహరణ, చిన్నప్పుడు పుట్టినటువంటి బాలుడు, చిన్నప్పుడు పసిపాప కానీను కొంతకాలం పోయిన తర్వాత పాకడం అనేది నేర్చుకుంటారు. కొంతకాలం తర్వాత నడవడం వస్తుంది, అటు తర్వాత పరిగెత్తడం వస్తుంది. ఇది ప్రతి వ్యక్తికి సాధ్యం అవుతుంది కదా. అంటే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి కూడా, ఉదాహరణకి చెరువులో ఉండేటువంటి చేపకు ఈత కొట్టడం అనేటువంటిది పుట్టుకతోటే వస్తుంది. అలాగే వేగంగా పరిగెత్తడం అనేటువంటిది అడవిలో ఉండేటువంటి జంతువుకి పుట్టుకతోటే వస్తుంది. అలాగే రెండు కాళ్ళ మీద నడిచేటువంటి మనిషికి కూడా నడక, పరిగెత్తడం, మాట్లాడడం ఇటువంటివి పుట్టుకతోటే అబ్బినటువంటి గుణాలు. అటువంటి లక్షణాల్ని ఆపాదించుకోవడం, అటువంటి పనుల్ని చేయగలగడానికి అవసరమైనటువంటి శక్తి మన దగ్గర ఉంది అన్నప్పుడు జీవితంలో గెలుపు సాధించడానికి, జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి, నిర్దేశించుకున్నటువంటి దూరాన్ని ప్రయాణించడానికి అవసరమైన శక్తి కూడా మనలోనే దాగి ఉంటుంది. మనలో దాగి ఉన్నటువంటి శక్తిని మనం గుర్తించి గోచరించిన రోజుని ఆ శక్తి అనేది సద్వినియోగం అవుతుంది. ఆ శక్తి నుంచి రావలసినటువంటి ఫలితాలన్నీ కూడా రావడం జరుగుతుంది. ఉదాహరణకి మనం ఒక సర్కస్కి వెళ్ళామనుకుందాం. సర్కస్లో చాలా రకాలైన విన్యాసాలు, ఫీట్లు చూస్తుంటాం. కానీ ఒక రింగ్ మాస్టర్ వస్తాడు సర్కస్లో. అక్కడ క్రూర మృగాలను కూడా, పులిని కావచ్చు, సింహాన్ని కావచ్చు, ఆయన రింగ్ మాస్టర్ ఆడిస్తూ ఉంటాడు. నిజానికి మనం ఒక క్రూర మృగం దగ్గరికి వెళ్ళి తలపడటానికి కానీ, లేదా దాన్ని చూడటానికి దగ్గరికి వెళ్ళడానికి కానీ సాహసించలేం. కానీ ఇక్కడ అంతటి క్రూర మృగం కూడా చాలా జాగ్రత్తగా రింగ్ మాస్టర్ ఏం చెబితే అది చేయడానికి సిద్ధపడి విన్యాసాలు చేయడం చూస్తుంటాం. అంటే ఇక్కడ ఒక రెండు విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఒకటి, అంతటి క్రూర మృగం కూడా ఎందుకు అలాగా లోబడిపోయి చెప్పినట్టుగా విన్యాసాలు చేస్తుంది. ఈ రింగ్ మాస్టర్ అనేటువంటి మానవుడు ఒక మనిషి, మనలాగే ఒక మనిషి, అంతటి క్రూర మృగాన్ని కూడా ఎలా ఆడించగలుగుతున్నాడు? రెండు లక్షణాలు ఇక్కడ మనం నేర్చుకోవచ్చు. మొదటిది, ఆ జంతువులు ఎందుకని అలాగ చేస్తుంది.
ఆ జంతువులోని ఉన్నటువంటి భయము దానితో అది పనిచేస్తుంది. రింగ్ మాస్టర్ చెప్పినట్టు వినకపోతే, చెప్పినట్టు చేయకపోతే ఆయన నన్ను దండిస్తాడు, ఆయన నన్ను శిక్షిస్తాడు అనేటువంటి ఒక భయము లోపల దహించి వేస్తుంది ఆ జంతువుని. అందుచేత రింగులోకి అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా కళ్ళల్లో ఒక రకమైన భీతి ఉంటుందన్నమాట. ఆ భీతితోటి, భయముతోటి, ఆత్మన్యూనతా భావంతో అంతటి క్రూర మృగం కూడా, అడవిలో ఒక రాజులాగా వెళ్ళినటువంటి క్రూర మృగం కూడా, పులి కావచ్చు, సింహం కావచ్చు, ఇక్కడ మాత్రము రింగ్ మాస్టర్ చెప్పినట్లు వినేటందుకు మానసికంగా, శారీరకంగా సిద్ధపడి ప్రవర్తిస్తుంది. అదే సమయంలో అదంతటినీ నడిపిస్తున్నటువంటి రింగ్ మాస్టర్ను చూసుకున్నట్లయితే కనుక ఒక ధైర్యం. ఎందుచేత ఆ ధైర్యం వచ్చింది? అంతకు ముందు కాలంలో ఆ జంతువుల్ని లేదా అటువంటి జంతువుల్ని నేను ఆడించగలిగాను అనేటువంటి ఒక ధైర్యం అన్నమాట. అంటే ఆ మానవుడిలో ఉండేటువంటి ధైర్యం అంతకంతకు పెరుగుతోంది. ఒక్కొక్క షో ఒక్కొక్క షో చేసే కొద్దీ కూడా రింగ్ మాస్టర్లో ఉన్నటువంటి ధైర్యం పెరుగుతూ వెళుతోంది. క్రూర మృగంలో ఉండేటువంటి భయము అదే స్థాయిలో ఉంటుంది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక ఒకే మనిషిలో ఈ భయము, ధైర్యము అనేటువంటి గుణాలు ఉన్నాయి అనుకున్నట్లయితే, భయమును అంతకంతకు పెంచుకుంటే మన సహజ సిద్ధంగా చేయాల్సిన పనులు కూడా సహజ సిద్ధంగా తలపడగలిగిన స్థాయిలో కూడా మనం వెనకడుగు వేస్తాం. అదే సమయంలో ధైర్యాన్ని పెంచుకుంటూ వెళ్ళినట్లయితే కనుక ఆ సహజ సిద్ధంగా ఉండేటువంటి పోరాడేటువంటి చోట కూడా విజయాన్ని సాధించుకోగలుగుతాం. స్వామి వివేకానంద చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యాన్ని మనం ఒక్కసారి స్మరించుకుందాం. విజేతగా తీర్చిదిద్దేటువంటి, అంటే ఒక మనిషిలో ఉండేటువంటి శక్తి అతనిలోనే దాగి ఉంది. నువ్వు విజేతవి అవ్వాలన్నా నీలోనే ఉన్నటువంటి శక్తితోటే సాధ్యం. పరాజితుడు అవ్వాలన్నా నీలో ఉండేటువంటి శక్తితోటే సాధ్యం. అందుచేత విజేతగా మిగలాలియా, పరాజితుడిగా నిలిచిపోవాలా అనేటువంటిది నువ్వే నిర్దేశించుకోండి. ఎంత చక్కటి సందేశం అంటే కనుక ఒక మనిషి యొక్క జీవితాన్ని, ఒక మనిషి యొక్క ఫలితాన్ని, ప్రభావాన్ని నిర్దేశించుకునేటువంటి శక్తి కానీ, నిర్దేశించుకునేటువంటి సామర్థ్యం కానీ పూర్తిగా అదే మనిషిలో ఉన్నాయి. ఆ మనిషిలోనే అది సాధ్యం అవుతుంది అని స్వామీజీ చెప్పడం జరిగింది. అంటే ఆ యొక్క శక్తిని కానీ సామర్థ్యాన్ని కానీ మనం గుర్తించాము అన్నట్లయితే దానికి తగినటువంటి ఫలితాన్ని, దానికి తగినటువంటి ప్రభావాన్ని మనం చూడగలుగుతాం. అంతెందుకు, మన మనసుని, మన మెదడుని మనం ట్యూన్ చేసుకోవచ్చు. ఒక వ్యక్తి ఉన్నాడు ఉదాహరణకి, ఆయనకి ఉదయాన్నే టీ తాగడం అలవాటు. టీ తాగితేనే కాలకృత్యాలు అవుతాయని కొంతమందికి ఒక ఫీలింగ్. లేదా సాయంత్రం మాటలు టీ తాగడం అలవాటు. టీ తాగకపోతే నాకు తలనొప్పి వస్తుంది అనేటువంటిది ఫీలింగ్. రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఈ యొక్క భావాన్ని ఆ మనిషి పెంచుకుంటూ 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 వచ్చారు అంటే కొన్ని రోజులు పోయిన తర్వాత సాయంత్రం టీ తాగకపోతే ఆయనకి ఆటోమేటిక్గా తలనొప్పి వచ్చేస్తుంది. ఎందుకని వస్తుంది? మరి పక్కన ఉన్నటువంటి వేరే వ్యక్తి ఉంటాడు, అసలు ఆయన టీ తాగనే తాగడు, టీ అలవాటు ఉండనే ఉండదు, మరి వారికి తలనొప్పి రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే ఈ భావన అనేటువంటిది, ఈ మెదడుకు ఈ భావన అందించడం అనేటువంటిది అలవర్చుకుంటూ వచ్చారు. అంటే ఆ మెదడుని ఆ రకంగా వారు ట్యూన్ చేసుకున్నారు. మెదడుని ట్యూన్ చేసుకోవడం ఎవరి చేతుల్లోనూ లేదు, మన చేతుల్లోనే ఉంది. మన మెదడుని మనం ఎలా ట్యూన్ చేసుకుంటే మన మెదడు అలా ఆలోచిస్తుంది. మన మెదడు నుండి వచ్చేటువంటి ఆలోచనలు అలా ఉంటాయి, దాని శక్తి సామర్థ్యాలు అలా పనిచేస్తాయి. అప్పుడు ఫలితం కూడా అట్లాగే ఉంటుంది. ఉదాహరణకి ఒక కప్పని తీసుకుని వెళ్ళి ఒక నీటి తొట్టిలో వేసాం అనుకుందాం. నీటి తొట్టిలో అది తిరుగుతూ ఉంటుంది. ఆ నీటి తొట్టి నుంచి పైకి ఎగరడానికి ప్రయత్నం చేసి ఒక గెంతులో అది బయటికి దూకేసి పారిపోగలదు. కానీ దానిపైన ఒక మూత పెట్టామనుకోండి, కప్ప 4-5 సార్లు దాని నుంచి ఎగిరి దూకడానికి ప్రయత్నించినప్పుడు మూత ఉండడం వల్ల అది ఆగిపోతుంది అనుకుందాం. తర్వాత మూత తీసేసినా సరే కప్ప ట్యూన్ అయిపోతుంది. అంటే పైన ఒక మూత ఉంది, నేను ఎగరలేను, నేను దీని నుంచి తప్పించుకోలేను అని చెప్పేసి అని ట్యూన్ అయిపోతుంది. అంటే కొన్ని రకాలైనటువంటి అపోహలు కానీ, భయాలు కానీ, ప్రతిబంధకాలు కానీ మనం పెట్టుకుంటే, మన మెదడులో ఆలోచనలో పెట్టుకుంటే, అమ్మో నేను ఈ పరీక్ష రాయలేను, అమ్మో నేను వారితో పోటీ పడలేను, అమ్మో నేను ఈ లక్ష్యాన్ని సాధించలేను, అమ్మో నేను పెట్టుకున్నటువంటి ఈ పనిని నేను అందుకోలేను అని భయాలు అపోహలు పెట్టుకుంటే అవి మెదడుని ప్రతికూలంగా ట్యూన్ చేస్తూ వెళ్తాయి. ప్రతికూలంగా ట్యూన్ చేస్తున్నప్పుడు ఫలితాలు కూడా ప్రతికూలంగా వస్తుంటాయి. అలా కాకుండా మన మెదడులో అవును నేను ఈ లక్ష్యాన్ని సాధించాలని నిర్దేశించుకున్నాను, అవును నేను ఈ గమ్యాన్ని చేరగలను, అవును ఈ దారిలో నేను ప్రయాణించగలను, అవును ఈ సామర్థ్యం నాలో నిమిడీకృతమైంది, అవును ఈ శక్తి సామర్థ్యాలన్నీ కూడా నేను సద్వినియోగం చేసుకుంటాను అని ట్యూన్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే కనుక పాజిటివ్గా మెదడు ట్యూన్ అవుతుంది. అప్పుడు ఆ మెదడు నుంచి వచ్చేటువంటి భావనలన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. శక్తి సామర్థ్యాల్ని వెలికి తీసి వాటి యొక్క ప్రభావవంతమైనటువంటి ఫలితాలని అందించగలుగుతాయి. అంటే ఎంచుకున్నటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నటువంటి మార్గంలో ప్రయాణించడం అనేటువంటిది, ఆ గమ్యాన్ని చేరడం అనేటువంటిది, దానికి కావలసినటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా మనిషిలోనే నిమిడీకృతమై ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకున్నప్పుడు విజేతగా నిలుస్తారు. సద్వినియోగం చేసుకోలేనప్పుడు పరాజితుడిగా మిగిలిపోతారు. నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, Domalguda, Hyderabad 500029. ఫోన్ 8801849494.